మన సహోదరుడు కుటుంబంలో కష్టము, ఆపదలు, అపాయాలు, కలతలు, కన్నీళ్ళు, వేదన, రోగములు, అనేకమైన వాటి చేత కొట్టుమిట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వారు నిన్ను నన్ను పిలిపించుకొని మనందరం వచ్చి వారు మన కుడిహస్తాలు వారి వైపు చాపితే ఆ కట్లన్నీ తెగిపోతాయి, బంధకాలన్నీ ఊడిపోతాయి. చెరలో నుంచి నా కుటుంబం విడుదల పొందుతుంది. వీళ్ళ ద్వారాగా నా బంధువులు, నా స్నేహితులు, నా పొరుగు వారి ద్వారాగా దేవుడు నా కుటుంబాన్ని విమోచించి ఆశీర్వదిస్తాడని ఈ చిన్న కూడికను ఏర్పాటు చేసిన అగస్టిన్ కుటుంబం కొరకు చిన్న ప్రార్థన. మీ హృదయాలు, మీ నోరులు తెరవండి దయచేసి. నోరు తెరిచి ఒక్క నిమిషం అయ్యా అగస్టిన్ని, సంధ్యాను, వారు ప్రేమించి ఇచ్చినట్టు బిడ్డలను, వారికి ఉన్న యావదాస్తి, వారి తల్లిని, వారి కుటుంబీకులందరినీ ప్రభా మీరు దర్శించండి అయ్యా. ఒక్కసారి ఆ కుటుంబం పట్ల, బిడ్డల పట్ల నాయన దేవా దేవా ఒక్కసారి వారి యందు మీ కనుదృష్టి ఉంచండి. నోరు తెరండి ఒక్క నిమిషం. ఇది ఆయన గురించే కాదు, రేపు మీరు మమ్మల్ని పిలిచినా నేను ఇలాగే చేయిస్తాను ప్రార్థన. నోరు తెరవండి. మనకి ఇక్కడ ప్రార్థన చేయట్లేదంటే ఇంటి దగ్గర అసలే చేయట్లేదు. మీరు ఇంటి దగ్గర చేయకపోతే ఇక్కడేం చేస్తారు? మందిరాల్లో ఏం చేస్తాం? మీ ప్రార్థన వల్ల వచ్చే లాభాలు ఏంటో, ప్రార్థన మీరు చేసుకుంటే మేలంటే ఇప్పుడు మీకు తెలియజేస్తాను. హల్లెలూయా. రెండు చేతులు పైకి. ఎవరన్నా ఇంకొకరు మైక్ తీసుకుంటే ఆరాధన ఇచ్చాను. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా. గ్లోరీ రిమల హషిఖర హందలార. గ్లోరీ, మహిమ నీకే పరిశుద్ధాత్మదేవ. మా మధ్యన ఉన్నందుకు నీకు స్తోత్రాలయ్యా. నీ ఆత్మతో నింపుతున్నందుకు స్తోత్రాలయ్యా. నీ అగ్ని చేత నీ సన్నిధి మా మధ్య ఉంచావు. రిమల హషకర హందలార. ఓ రిహందల షిమ రిఖదల. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ
నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును? నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
నీవే లేకుండా
నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా?
గ్లోరీ.
నేనంటే నీకు
ఇంత ప్రేమ ఏంటయ్యా?
నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా.
నీవే లేకుండా పాడండి.
నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
ఈ రోజు నీలో ఉన్న ప్రతి బలహీనత పోవాలంటే నోరు తెరవాలి.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
నోరు తెరవాలి యేసు నామములో. రీబాల హషకరాబ. నేనుండాలేనయ్యా
రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా అందరూ నోరు తెద్దాం, నోరు తెద్దాం, నోరు తెద్దాం.
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా బ్రతికేస్తానయ్యా.
నీలో బలహీనత పోవాలంటే, నీలో బలహీనత పోవాలంటే, శక్తిహీనత పోవాలంటే, అనారోగ్యం పోవాలంటే నువ్వు నోరు తెరు యేసు నామములో.
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా,
ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తానే.
నీ వెంటే
ఊపిరి
ఆగే వరకు
నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచి
నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట
నాకెంత ఇష్టము.
విశ్వానికి
కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంత ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, మరి నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా.
నే బ్రతకాలేనయ్యా,
దేవుని స్తుతిద్దాం. దేవుని రాజ్యం కడదాం. మన రాజు మన నిరంతరం రాజుగా ఉండేలాగా రారాజు బిడ్డలుగా ఉందాం.
లేనయ్యా, తోడే లేకుండా
నేను నే బ్రతకాలేనయ్యా రాజా,
లేకుండా
నేనుండాలేనయ్యా, నీ తోడే లేకున్నా నే బ్రతకాలేనయ్యా. హల్లెలూయా. మహాఘనుడా, మహోన్నతుడా, అత్యంత ప్రేమ కృప నమ్మకము కలిగిన మా తండ్రి, ఈ ప్రాంతమంతా నీ ఆత్మ, నీ మహిమ, నీ ప్రభావము చేత మీరు ఆవరించారు. కూడి ఉన్న బిడ్డలందరి మీద మేడగదిలో దిగివచ్చిన ఆత్మ చేత మీరు నింపారు. మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి నాతో, మాతో, అందరితో మాట్లాడి మా బ్రతుకుల్లో వెలుగును నింపి నిత్య జీవానికి వారసులుగా, నీ రాజ్యము స్థాపించిన వారిగా, దేవుని రాజ్యంలో రారాజుల వలె నివసించినట్లుగా రాజ్య స్థాపన కొరకు ఈ లోకానికి దిగి వచ్చిన లోక రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ స్తుతిస్తూ చున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరం కూర్చుందాం, అందరం కూర్చుందాం.